అంటే దాంట్లో నిజానిజాలు కానీ వాస్తవాలు కూడా తెలుసుకోకుండా అసలు అప్పుడు ఆయన మాట్లాడిన వ్యక్తి ముఖ్యమంత్రిగా లేడు. ఎవరైతే నేను ఒత్తిడి తెచ్చినా అని ఆయన మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేరు. ఇదంతా 2000 ఆ తర్వాత దాని మధ్యలో జరిగింది, అంటే 19-24 మధ్యలో జరిగింది ఇదంతా. అప్పటికి ఆయన ముఖ్యమంత్రి కాదు, ఈయన ముఖ్యమంత్రి కాదు. సాక్షాత్తు తెలంగాణ జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారు అసెంబ్లీలో మేము సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినందువల్లనే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిపోయిందని ఆయన అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పినాడు. అంటే ఇన్ని వాస్తవాలు కళ్ళ ఎదుట కనపస్తానే కూడా ఒక లేని దాన్ని పట్టుకొని మా వాళ్ళనే దుష్ప్రచారం చేయడం ఇదంతా అసలు ఇది ఎట్లుందంటే ఆయన ఏదో మాట్లాడడం, ఇప్పుడే వీళ్ళు ఇన్ని రోజుల నుంచి నిద్రపోతా ఉన్న ఈ నాయకులు ఇప్పుడు అంత గగ్గోలు పెడతా ఉండడం. తర్వాత దీనికి నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతాను, ఏదైతే మీరు మమ్మల్ని ఒత్తిడి చేసినారు, మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినారని చెప్పుకుంటారు మీరు, దాన్ని చూసి ఇక్కడ గగ్గోలు పెట్టే వీళ్లకు ఇప్పుడు దానికన్నా కూడా ఇప్పుడు ఏదైతే మేము డిజైన్ చేసే పోలవరం, మల్లన్న సాగర్ 55,000 కోట్లతో డిపిఆర్ కూడా వచ్చి రెడీ చేసి దానికి కూడా టెండర్లు పిలవడం జరిగింది. ఇదే దాని మీద ఇప్పుడుండే ఆ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వమే తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళింది, ఇది అన్యాయము, మాకు చాలా అన్యాయం జరుగుతుందని. మేము రాష్ట్రానికి దిగువ ప్రాంతంలో ఉన్నాం, అవి ఖచ్చితంగా మిగులు జలాలు, మిగులు జలాలను వాడుకునే రైటు హక్కు ఉంటుంది కాబట్టి అది మనము న్యాయస్థానంలో కొట్లాడుతాం, ఫైట్ చేస్తాం. దానికి తప్పకుండా పర్మిషన్, విత్ పర్మిషన్ తెచ్చుకొని ఆ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఇక్కడ మీరు చిన్న లాజిక్ మీరు గమనించాల్సింది ఏంటంటే, నిజంగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేసి నిర్ణయాన్ని మార్చగల కెపాసిటీ కనుక నీకు నిజంగా ఉంటే నువ్వు సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళావు? ఇప్పుడు అదే ఒత్తిడి, అదే ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు చేసి పోలవరం మల్లన్న సాగర్ ఆపచ్చు కదా నువ్వు. తర్వాత మీరు ఎందుకు న్యాయస్థానానికి పోయినావు? అదే పని ఇప్పుడు చేయొచ్చు కదా. ఇట్లా అంటే అప్పుడు మీరు ముఖ్యమంత్రి కాదు, మేము ముఖ్యమంత్రి కాదు, నీ సర్వైవల్ కోసం నువ్వేదో చెప్తే దాన్ని విని తర్వాత వీళ్ళంతా తర్వాత ఈ రకంగా అబ్బా మీ వల్లనే ఆగిపోయింది అది ఇది అని మాట్లాడడం. అది స్టార్ట్ చేసిన తర్వాత దానికి తగు పర్మిషన్ లేవు, మీరు గ్రీన్ ట్రిబ్యునల్ మీరు స్టార్ట్ చేయొద్దని చెప్తే కూడా వినకుండా నువ్వు అప్పటికే కమిషన్ల కక్కుర్తిపడి కమిట్ అయినావు కాబట్టి ఆ కమిషన్లన్నీ ఎక్కడ పోతాయో అని చెప్పి.